ఫ్రెండ్స్, బాణీ పెట్టుకొని బాణీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాతకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతుంది. పచ్చిమిర్చి వేయాలి రెండు చీలికలు. అవి కొంచెం కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టిన ఆనియన్ వేయాలి. ఉల్లిపాయని మిక్సీ పట్టి వేసుకోవాలి. మసాలా ఆలు చేసేది అందుకే మిక్సీ పట్టిన ఉల్లిపాయ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం మగ్గేదాకా మూత పెట్టాలి. తర్వాతకి కొంచెం మగ్గింది, దాంట్లో కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం అల్లం ఇప్పుడు కలుపుకోవాలి. ఆనియన్స్లో మంచిగా అది కలిపేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అల్లము పసుపు మగ్గినాక దాంట్లో కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. అది కూడా ఆనియన్స్ మసాలా ఆలుగడ్డలకు పట్టేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టినాం అనుకో, కొంచెం మసాలా అనేది మంచిగా పడుతుంది ఆలుకు. ఆనియన్స్ మిక్సీ పట్టినాం కదా, కొంచెము ఆలుగడ్డ కూడా నూనెలో కొంచెం ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా అవుతుంది, దగ్గరికి అయింది. కొద్దిసేపు నూనెలో మగ్గాక అప్పుడు దీనిలో మిక్సీ పట్టిన టమాటా ప్యూరీ వేయాలి. ఆ టమాటాలో ఒక దాల్చిన చెక్క, జీడిపప్పు, యాలకులు, లవంగా వేసి మిక్సీ చేసిన మసాలా టమాటాలోనే అది వేసి కలపాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు టమాటా మంచిగా ముక్కలకు పట్టేలా కలిపేసి మూత పెట్టాలి. కొంచెం దగ్గరకు అవుతుంది. అప్పుడు టమాటా ప్యూరీ మళ్ళీ మంచిగా ఉడికేదాకా కొద్దిసేపు ఉంచేసి ఇప్పుడు ఇలా దగ్గరకు వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటా అది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కారం పొడి వేసుకోవాలి. మిక్సీ పట్టినాం కదా టమాటా ఉల్లిపాయ, కొంచెం కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అందుకే నేను 2 స్పూన్లు వేసిన, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొంచెం కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు కారం ఉప్పు వేసాం కదా, దానిలో కొంచెం మగ్గనిచ్చి దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆలుగడ్డ ఉడకాలి కదా కొద్దిగా, ఎంత ఉడికినా కూడా కొంచెం వాటర్లో అయితేనే కొంచెం ఆలు అనేది పెద్ద ముక్కల్లాగా ఉన్నాయి కదా. వాటర్ వేసుకొని కొద్దిసేపు ఆలుగడ్డ ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. నేను మసాలా వేసిన ఫ్రెండ్స్, స్కిప్ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇంకా 2 నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. అంతే, ఆలు మసాలా రెడీ. ఫ్రెండ్స్, నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.